హాయ్ అండి, చాలా రోజుల తర్వాత ఫిష్ అయితే తినాలనిపించింది. అందుకే ఇంకా లేట్ చేయకుండా వెంటనే ఫిష్ అయితే తెచ్చేసుకున్నాను. ముందుగా ఫిష్ని అయితే బాగా కడిగి పెట్టుకున్నాను. ఫిష్ కోసం అయితే ముందుగా ఆనియన్స్, టమాటాలు, ఇంకా చింతపండు రసము అన్నీ అయితే ముందుగానే తీసి పెట్టుకున్నాను. ఎందుకంటే తీరా అప్పటికప్పుడు చేసుకుంటే నేను అన్నీ మర్చిపోయి సగం సగం వేసి సగం సగం వేయకుండా అంతా ఫిష్ అంతా పాడు చేసి పెడతాను.
ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకో.
ప్రతిసారి నేను ఇలాగే చేస్తాను. అందుకే ఎప్పుడు నేను ఫిష్ చేసినా కూడా సరిగ్గానే రాదు. పైగా ఏంటంటే ఫిష్ అయితే నేను మా అక్క పద్ధతిలో చేశాను, అంటే నెల్లూరు స్టైల్లో చేశాను. అలాగని దీనిలో మామిడికాయ ముక్కలు అవి అయితే ఏమీ యాడ్ చేయలేదు. మా అక్క అయితే ఎలా చెప్పిందో నేను అలాగే ఫాలో అయిపోయి చేశాను. నేను చేసిన ఫిష్ ఎలా ఉందో చూసేసేయండి.
ఫస్ట్ అయితే ఆయిల్ అయితే వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో జీలకర్ర, ఆవాలు, అలాగే నాలుగు గింజలు మెంతులు. నాకు నాకు ఫిష్ ఫ్రై ఫిష్ అయితే నేను ఎప్పుడూ చేయలేదండి. ఇదే ఫస్ట్ టైం అని కాదు, ఎప్పుడు చేసినా కూడా నాకు ఫిష్ ఫ్రై ఫిష్ కర్రీ అనేది నాకు సరిగా రాదు. ఇప్పుడు ఏదో ఒకటి అయ్యి దాన్ని పోగొడుతూ ఉంటాను. కానీ మా అమ్మ మాత్రం ఫిష్ చాలా బాగా చేస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ టేస్ట్ అయితే నాకు అస్సలు రాదు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆనియన్స్ వేసేసాను. తర్వాత అందులోనే ఒక ఎండుమిర్చి, కరివేపాకు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని బాగా వేగనివ్వాలి. ఈ ఫిష్ కూడా నాకు మా అక్కను ఫోన్ చేసి అడిగాను ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి అని. యాక్చువల్గా నేనైతే మా అమ్మ స్టైల్లోనే ఎప్పుడు ఫిష్ చేస్తాను. కాకపోతే ప్రజెంట్ నా మిక్సీ అయితే పాడైపోయింది, అందులో మసాలా ఏం కొట్టుకోవడానికి ఏం లేదు కాబట్టి నేను మా అక్కని అడిగి ఇలా నెల్లూరు చేపల పులుసు అయితే చేస్తున్నాను. మా అక్క కూడా ఫిష్ అయితే చాలా బాగా చేస్తుంది. ఇప్పుడు ఇది బాగా వేగాలి కొంచెం. నేను ఇంతకుముందు చెప్పినట్టే పెళ్ళికి ముందు నాకు అన్ని వంటలు వచ్చు, మా అమ్మ చేసేటన్నీ అనుకున్నా, కానీ నాకు ఏమీ రావని అర్థమైపోయింది. ఈ టైంలో నేను కొద్దిగా ఉప్పు అయితే వేసుకుంటున్నాను, కొంచెం బాగా వేగిపోతుంది త్వరగా, ఆనియన్స్ అవి బాగా వేగుతాయని చెప్పేసి. మీరు కావాలంటే తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇదైతే నా స్టైల్లో చేస్తున్నాను. ఇది నీ టేస్ట్ ఎట్లుంటుందో నాకైతే తెలియదు, తిన్న తర్వాత మా ఆయనే చెప్పాలి, నేను కూడా చెప్పాలండి, నేను కూడా తినాలి కదా. ఎట్లున్నా కానీ వేస్ట్ చేయకుండా తినడమే ముఖ్యమని నా ఉద్దేశం. ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఈ టైంలో టమాటాలు వేసేసుకుందాం.
ఈ నెల్లూరు చేపల పులుసు మాత్రం కొంచెం ఈజీగా అయిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు, ఎటువంటి మసాలాలు కూడా పెద్దగా అవసరం ఉండదు, చాలా ఈజీగా చేసేయచ్చు. కానీ నాకు ఏదైనా అది కష్టంగానే అనిపిస్తుంది, అది చివరికి ఎట్టొస్తుంది ఎట్టొస్తుంది అని ఆలోచించుకోవడానికి సరిపోతుంది ఆ టైం అంతా. ఇప్పుడైతే కొద్దిగా మగ్గనిద్దాం, అందుకోసం ఫస్ట్ అయితే మనం మూత పెట్టేసుకుందాం. మనం ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి టమాటాలు త్వరగానే మగ్గిపోతాయి. ఇదైతే కాసేపు మగ్గుతుంది కదా. ఇప్పుడు నా చిన్ని తల్లిలో ఏం చేస్తున్నాను, చిన్నారి చిన్నారి టమాటాలు అయితే బాగా మగ్గిపోయి నూనె అయితే తేలుతుంది. ఇప్పుడు ఈ టైంలోనే అనుకుంటా కారం ధనియాల పొడి వేయాలనుకుంటా, వేసేస్తున్నా. ఫస్ట్ అయితే పసుపు అయితే వేస్తున్నాను. ఇప్పుడు కారం అయితే వేసుకుంటున్నాను. కొద్దిగా కారం అయితే ఎక్కువ వేసుకున్నాను, ఎందుకంటే పులుపు అనేది చాలా ఉంది కాబట్టి కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. ఫస్ట్ టైం నేను కారం అయితే చాలా వేస్తున్నాను. ఎప్పుడు ఇంత కారంగా అయితే ఏ కర్రీస్ చేయను, ఎందుకంటే మా మా హస్బెండ్ స్పైసీ తినలేడు కాబట్టి. ఇప్పుడు ధనియాల పొడి అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాం, అంటే బాగా ఫ్రై చేసుకోవాలి, కొంచెం పచ్చివాసన పోయేదాకా అని మా అక్క చెప్పింది. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు పులుసుని అయితే వేసేస్తున్నాను. నాది కొంచెం నల్ల చింతపండు అనుకుంటా, అందుకే నల్లగా ఉంది. పడుతుందా ఇది? ఇప్పుడు ఇది జస్ట్ కొంచెం మరగనివ్వాలి, తర్వాత మనం ఫిష్ వేసేసుకోవచ్చు. ఎక్కువ వాటర్ అయితే వేయలేదు, ఎందుకంటే మనకు ఫిష్లో ఆల్రెడీ వాటర్ అనేది చాలా వస్తాయి కదా, అందుకని ఈ టైప్లో అయితే నేను ఉంచుకున్నాను. ఇప్పుడైతే నేను ఫిష్ వేసేసాను. ఫస్ట్ వేసిన తర్వాత గుర్తొస్తుంది నాకు వీడియో ఆన్ చేయలేదని.
ఆల్రెడీ ఫిష్లో చాలా వాటర్ అయితే ఉంది కాబట్టి వాటర్ అయితే తక్కువ వేసుకోవడమే బెటర్. ఫైనల్గా ఇది ఎట్టొచ్చిందో నాకైతే తెలియదు. ఎట్టున్నా బాగుండాలని దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. ఎందుకంటే నేను ఎప్పుడు ఫిష్ చేసినా ఫస్ట్ ఎత్తిపోతుంది, సరిగానే రాదు. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని మూత అయితే పెట్టేసుకుందాం. ఇలా బోర్లిచ్చి అయితే పెట్టుకుందాం. కొద్దిగా మంట అయితే హై ఫ్లేమ్ చేసుకుందాం.
ఉడికేలోపు మనమైతే ఒక పౌడర్ రెడీ చేసి పెట్టుకోవాలి. దీనిలో అయితే ఆవాలు, జీలకర్ర, ఇంకా మిరియాలు, మెంతులు వేసి అయితే వేయించి పెట్టుకున్నాను దోరగా. ఇప్పుడు వాటిని అయితే పౌడర్ చేసేసుకుందాం. ఇలా చేసుకున్న పౌడర్ని లాస్ట్ మనము ఫిష్ దింపేటప్పుడు వేసుకొని బాగా తిప్పుకోవాలి, అంటే కలబెట్టకూడదు కదా, అందుకు. నేనైతే ఆ పౌడర్ వేసాక గుర్తొచ్చింది, వీడియో చూసుకోలేదు, ఆన్ చేసుకోలేదని అయితే పౌడర్ అయితే వేసేసాను. ఇప్పుడైతే నా ఫిష్ అయితే రెడీ అయిపోయింది. ఫిష్ అయితే చాలా బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందని కొద్దిగా టేస్ట్ చేశాను. నిజంగా చెప్తున్నాను, టేస్ట్ అయితే అదిరిపోయిందని చెప్పను, కానీ తినేలాగా అయితే బాగానే ఉంది, తినగలము అనిపించింది. అలాగే నేను చేసిన ఫిష్ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.